తెలంగాణ రాష్ట్రం రంగారెడ్డి జిల్లా చందానగర్లోని విశాఖ శ్రీ శారదాపీఠ పాలిత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ సముదాయం ఆధ్యాత్మిక నగరిగా ప్రసిద్ధి చెందుతుంది. పూర్తిగా ఆధ్యాత్మిక ప్రపంచం పరిడమిల్లే రీతిలో భక్త జనపోటికి ఇలవేల్పుగా మారిన శ్రీ వెంకటేశ్వర ఆలయంలో సనాతన ధర్మ ప్రతిరూపంగా దేవతలు విరాజిల్లుతున్న పవిత్ర స్థలం కావడం విశేషం. తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేకించి హైదరాబాద్ రాజధాని విశ్వనగర పరిధిలో కూడా ప్రతిష్ఠించబడిన ఈ ఆలయంలో ఎన్నో ప్రత్యేకతలు ఉండడం మరో విశేషం. జనవరిలో సంక్రాంతి నుంచి పండుగలు ప్రారంభమైతే డిసెంబర్ దాకా అప్రతిహతంగా కొనసాగే పూజా కార్యక్రమాలు మరియు ఉత్సవాలు కూడా అంగరంగ వైభవంగా నిర్వహించడం ఇక్కడ సాంప్రదాయంగా వస్తుంది. ప్రత్యేకించి తిరుమల బ్రహ్మోత్సవాల తరహాలోని చందానగర్ ఆలయ సముదాయంలో కూడా పెద్ద ఎత్తున బ్రహ్మోత్సవాలు, కళ్యాణోత్సవాలు కూడా జరుగుతున్నాయి. పాలకవర్గం స్ఫూర్తి, ఆలయ సిబ్బంది అంకితభావం, శ్రీ శారదా పీఠపాలిత విధానం ఈ ఆలయ సక్రమ నిర్వహణకు కవచంగా మారాయి. ప్రతి శనివారం ఇక్కడ నిర్వహించే ప్రత్యేక పూజలు మరియు అన్నదానం హైలైట్ గా మారింది. ఆలయ అభివృద్ధికి ఇప్పటికే భక్తజన కోటితో పాటు దాతలు కూడా ఎంతగానో సహకరిస్తున్నారని నిర్వాహకులు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన పూజారి సుదర్శనం పురుషోత్తమ సత్యసాయి టెంపుల్ ప్రత్యేకతలను Hrishi TV nine ప్రతినిధుల బృందానికి వివరించారు. ఇదిలా ఉండగా ఆలయానికి చైర్మన్ గా రఘుపతి రెడ్డి, ఉపాధ్యక్షులుగా అశోక్ గౌడ్, ప్రధాన కార్యదర్శిగా సుభాష్, డిప్యూటీ సెక్రటరీలుగా సుబ్బరాయుడు, దేవేందర్ రెడ్డి, కోశాధికారిగా అశోక్ కుమార్ మరియు కార్యవర్గ సభ్యులుగా గుప్తా, శేషయ్య, నాగేశ్వరరావు, రామ్ గోపాల్, శ్రీకాంత్ వ్యవహరిస్తున్నారు.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా చందానగర్లోని విశాఖ శారదా పీఠ పాలిత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ సముదాయం వద్ద ఉన్నాము. గత మూడు దశాబ్దాలకు పైగా అత్యంత ప్రాశస్త్యం కలిగిన ఈ శ్రీ వెంకటేశ్వర ఆలయం సంబంధించి భక్తుల ఇలువెల్పుగా మార్పు మారింది అనడం ఇక్కడ అతిశయోక్తి కాదు. ఆలయం ప్రారంభం నుంచి చూస్తే మనం వేలాది మంది భక్తులు శాస్త్రోక్తంగా సాంప్రదాయబద్ధంగా నిర్వహిస్తున్న ఆలయం నేపథ్యంలో ఇక్కడ మనం ఈ ఆలయ నిర్వహణకు సంబంధించి పూజా కార్యక్రమాలకు సంబంధించి ఇక్కడ ప్రధాన అర్చకులు శ్రీ సుదర్శనం పురుషోత్తమ సత్యసాయి గారు మనతో ఉన్నారు. పురుషోత్తమ గారు చెప్పండి, ఇక్కడ ఈ ఆలయ నిర్వహణ ఎలా ఉంది?
పంతొమ్మిది వందల తొంభై మూడు ఆగస్టు నెలలో అప్పటి బీహెచ్ఈఎల్ ఉద్యోగి నల్లపరాజు రామచంద్రరాజు గారు నేతృత్వంలో కట్ల రఘుపతి రెడ్డి గారు, మోగల ప్రతాప్ రెడ్డి గారు, అలాగే కాశిరెడ్డి గారు, ప్రకాష్ రెడ్డి గారు, వీరభద్రయ్య గారు వీరి యొక్క నేతృత్వంలో ఈ దేవాలయ నిర్మాణానికి శంకుస్థాపన జరగబడింది. అనంతరం పంతొమ్మిది వందల తొంభై ఐదు అక్టోబర్ పదహారవ తేదీ నాడు అభయ ఆంజనేయ స్వామి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయ ప్రతిష్ట వైఖానస ఆగమోక్త ప్రకారంగా నిర్వహణ చేయడం జరిగింది. ఆనాటి నుంచి నేటి వరకు కూడా ఇక్కడ ఉత్సవాది కైంకర్యాలు తిరుమల వైకుంఠంలో జరిగినట్టుగా వైఖానస ఆగమోక్త ప్రకారంగా జరుపబడుతున్నాయి. దానిలో భాగంగా ప్రతి సంవత్సరము ఆశ్వీజ బహుళ సప్తమి నుంచి ఏకాదశి వరకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు, అలాగే ధనుర్మాసంలో శుద్ధ ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, అనంతరం సంక్రాంతి, భోగి ఉత్సవం, గోదాదేవి కళ్యాణం, మే నెలలో వైశాఖ బహుళ దశమి రోజు హనుమత్ జయంతి ఉత్సవం, అలాగే ఉగాది ఆస్థానము, శ్రీరామనవమి వేడుకలు, గణపతి నవరాత్రులు, శరన్నవరాత్రి ఉత్సవాలు కూడా జరుపుతూ వస్తున్నాం. ఆ క్రమంలో రెండు వేల సంవత్సరం ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన ఆలయానికి దక్షిణ భాగంలో భవానీ శంకర స్వామి వారి యొక్క ఆలయ నిర్మాణము ప్రతిష్ఠ గావింపబడింది. ఆనాటి నుంచి నేటి వరకు ఆలయంలో కూడా ఆదిశైవ సాంప్రదాయ ప్రకారంగా ఆదిశైవ సాంప్రదాయ ప్రకారంగా అర్చనాది కైంకర్యాలు నిర్వహించడమే కాకుండా ప్రతి సంవత్సరం గణపతి ఉత్సవాలు, నెలలో శుద్ధ షష్ఠి, శుద్ధ చవితి, బహుళ చవితి, బహుళ షష్ఠి, గణపతికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి విశేష అభిషేకములు, విశేషార్చనలు, పౌర్ణమి తిథి యందు భవానీ అమ్మవారికి విశేష అభిషేకములు, అలంకార దర్శనాలు, అలాగే మాస శివరాత్రి ఆరుద్ర నక్షత్ర సందర్భంగా పరమేశ్వరుడికి అభిషేకాది కైంకర్యాలు కూడా జరుపబడుతూ వస్తున్నాయి. ఆ నేపథ్యంలో ఆదిశైవ సాంప్రదాయంగా మాఘబహుళ తదియ నుంచి సప్తమి వరకు భవానీ శంకర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవ శివోత్సవ కార్యక్రమాలు కూడా జరుపబడుతున్నాయి. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి అమ్మవారికి ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుంచి దశమి వరకు శరన్నవరాత్రి ఉత్సవాలు వివిధ అలంకార దర్శనాలతో జరుపబడుతూ ఉన్నాయి. అంతేకాకుండా ఈ ఆలయ నిర్మాణం గావింపబడినప్పటి నుంచి రెండు వేల నాలుగులో స్వామికి ఈశాన్య భాగంలో కోనేరు, వాహనాలు, అలాగే నేషనల్ హైవే చేర్చి ఒక ముఖద్వారము నిర్మాణం గావింపబడింది. అనంతరం రెండు వేల ఐదులో వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రతిష్ఠ గావింపబడి పది సంవత్సరాలైనటువంటి సందర్భంలో దశాబ్ది ఉత్సవాలను పురస్కరించుకుని స్వామి విమాన గోపురం మీద బంగారు కలశ ప్రతిష్ఠ, అనంతరం సహస్ర కలశాభిషేకం, అదేవిధంగా ఉత్తర భాగంలో రెండు వేల ఆరు రెండు వేల ఏడు సంవత్సరంలో మహారాజ గోపురం కైల దేవేంద్ర రెడ్డి గారి దంపతుల చేత నిర్మాణం చేసి స్వామికి అంకితం చేయబడింది. అనంతరం రెండు వేల ఎనిమిదిలో ఇక్కడ దక్షిణ భాగంలో టెంపరీగా ఉన్నటువంటి షెడ్డును తీసివేసి అన్నపూర్ణాలయం, ఆఫీస్ ప్రాంగణం కూడా తయారు చేయబడింది. ఆ సందర్భాన్ని పురస్కరించుకుని రెండు వేల ఎనిమిదిలో విశాఖ శారదాపీఠానికి ఈ దేవాలయాన్ని దత్తత చేయడం జరిగింది. ఎందుకంటే సనాతనమైనటువంటి సాంప్రదాయాన్ని, వైదిక ఆచారాన్ని, భక్తి తత్వాన్ని నేర్పేటువంటివి పీఠాలు, మఠాలు, స్వాములు కాబట్టి ఇక్కడ అప్పటి వరకు నేతృత్వం వహిస్తున్నటువంటి కమిటీ వారు సమాలోచన చేసి ఈ దేవాలయం సక్రమమైనటువంటి మార్గంలో భగవంతుడికి భక్తులు చేరువు కావాలి అంటే ఒక పీఠానికి అప్పచెప్తే బాగుంటుందని ఒక సదుద్దేశంతో విశాఖ శారదాపీఠానికి దత్తత చేయడం జరిగింది. అనంతరం రెండు వేల పదిలో శివాలయం నిర్మాణం చేసి ప్రతిష్ఠ గావింపబడి పది సంవత్సరాలుగా నడపడానికి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మహానుభావులు విశాఖ శారదాపీఠాధిపతులు శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామి వారి యొక్క సూచన మేరకి మా కార్యవర్గం వారు భక్ భక్తుడు చెంతకి భగవంతుడు కనుక దర్శనం ఇచ్చినట్లయితే వారికి సభక్తిపూర్వకమైనటువంటి ఆలోచనలు కలిగి వారి జీవితాలు సుఖశాంతులతో పరిడవిల్లి వారి యొక్క సంతానం ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండడానికి అవకాశం కలుగుతుందని వాడవాడలా శ్రీనివాస కళ్యాణం అనేటువంటి కార్యానికి వచ్చినప్పుడు భగవంతుడి ముందర అందరూ కూడా సమానులే. కాకపోతే ఆ దాతగా ఉన్నాడు కాబట్టి ఆయన ఆ రోజున ఒక కుటుంబంతో వచ్చారు కాబట్టి వారికి దేవాలయం మర్యాద చేయడమే అంతే తప్ప భక్తులు భక్తులందరూ కూడా భగవంతుడి ముందర సమానమే. ఈ దేవాలయం భక్తులందరిది, భక్తులందరిది, భక్తులందరి యొక్క సమతుల్యత. శుభం. అన్నప్రసాద వితరణ చెప్పాను.
కొంచెం క్లారిటీ.
అన్నప్రసాద వితరణ ప్రతి శనివారం సుమారుగా మామూలు శనివారాల్లో అయితే ఒక వెయ్యి మంది ప్రసాదాన్ని స్వీకరిస్తారు. ఇలా కార్తీక మాసం, శ్రావణ మాసాల్లో అయితే పదిహేను వందల మంది దాకా స్వీకరిస్తూ ఉంటారు. ఇది కూడా పూర్తిగా విరాళాల ద్వారా మాత్రమే ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అది నిరాఘాటంగా ఇంతవరకు భగవంతుడి యొక్క కృపతో, భక్తుల యొక్క సహకారంతో అజరామరంగా నిర్వహిస్తున్నాం.
మీ నెంబరు మొత్తం చెప్పలేదు.
Nine four nine triple zero nine nine four nine double zero nine triple seven six.
Okay.
ధన్యవాదాలు సుదర్శనం పురుషోత్తమ సత్యసాయి గారు. ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా చందానగర్లోని విశాఖ శారదా పీఠ పాలిత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ సముదాయం వద్ద ఉన్నాము. గత మూడు దశాబ్దాలకు పైగా అత్యంత ప్రాశస్త్యం కలిగిన ఈ శ్రీ వెంకటేశ్వర ఆలయం సంబంధించి భక్తుల ఇలవేల్పుగా మార్పు మారింది అనడం ఇక్కడ అతిశయోక్తి కాదు. ఆలయం ప్రారంభం నుంచి చూస్తే మనం వేలాది మంది భక్తులు శాస్త్రోక్తంగా సాంప్రదాయబద్ధంగా నిర్వహిస్తున్న ఆలయం నేపథ్యంలో ఇక్కడ మనం ఈ ఆలయ నిర్వహణకు సంబంధించి పూజా కార్యక్రమాలకు సంబంధించి ఇక్కడ ప్రధాన అర్చకులు శ్రీ సుదర్శనం పురుషోత్తమ సత్యసాయి గారు మనతో ఉన్నారు. పురుషోత్తమ గారు చెప్పండి, ఇక్కడ ఈ ఆలయ నిర్వహణ ఎలా ఉంది?
పంతొమ్మిది వందల తొంభై మూడు ఆగస్టు నెలలో అప్పటి బీహెచ్ఈఎల్ ఉద్యోగి నల్లపరాజు రామచంద్రరాజు గారు నేతృత్వంలో కట్ల రఘుపతి రెడ్డి గారు, మోగల ప్రతాప్ రెడ్డి గారు, అలాగే కాశిరెడ్డి గారు, ప్రకాష్ రెడ్డి గారు, వీరభద్రయ్య గారు వీరి యొక్క నేతృత్వంలో ఈ దేవాలయ నిర్మాణానికి శంకుస్థాపన జరపబడింది. అనంతరం పంతొమ్మిది వందల తొంభై ఐదు అక్టోబర్ పదహారవ తేదీ నాడు అభయ ఆంజనేయ స్వామి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయ ప్రతిష్ట వైఖానస ఆగమోక్త ప్రకారంగా నిర్వహణ చేయడం జరిగింది. ఆనాటి నుంచి నేటి వరకు కూడా ఇక్కడ ఉత్సవాది కైంకర్యాలు తిరుమల వైకుంఠంలో జరిగినట్టుగా వైఖానస ఆగమోక్త ప్రకారంగా జరుపబడుతున్నాయి. దానిలో భాగంగా ప్రతి సంవత్సరము ఆశ్వీజ బహుళ సప్తమి నుంచి ఏకాదశి వరకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు, అలాగే ధనుర్మాసంలో శుద్ధ ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, అనంతరం సంక్రాంతి, భోగి ఉత్సవం, గోదాదేవి కళ్యాణం, మే నెలలో వైశాఖ బహుళ దశమి రోజు హనుమత్ జయంతి ఉత్సవం, అలాగే ఉగాది ఆస్థానము, శ్రీరామనవమి వేడుకలు, గణపతి నవరాత్రులు, శరన్నవరాత్రి ఉత్సవాలు కూడా జరుపుతూ వస్తున్నాం. ఆ క్రమంలో రెండు వేల సంవత్సరం ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన ఆలయానికి దక్షిణ భాగంలో భవానీ శంకర స్వామి వారి యొక్క ఆలయ నిర్మాణము చేయడం జరిగింది. అంతేకాకుండా రెండు వేల ఇరవైలో వెంకటేశ్వర స్వామి దేవాలయం ఇరవై ఐదు సంవత్సరాలు ప్రతిష్ట గావింపబడి ఇరవై ఐదు సంవత్సరాలు అయినటువంటి సందర్భంలో మళ్ళీ ఒక మహాయజ్ఞాన్ని చేసి స్వామి ఆలయం ఈశాన్య భాగంలో భూవరాహస్వామి, అలాగే ఆలయం భేదభావం ఈ దేవాలయంలో లేదు. దేవాలయానికి వచ్చినప్పుడు భగవంతుడి ముందర
దాతల సహకారం.
దాతలు సార్ ఒక ఆయనే చేశారు. వారు ఏంటంటే కొన్ని సందర్భాల్లో వారు
ఓకే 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 ధన్యవాదాలు.
శుభం.
సరే,
అన్నప్రసాద వితరణ చెప్పాను.
కొంచెం క్లారిటీ.
అన్నప్రసాద వితరణ ప్రతి శనివారం సుమారుగా మామూలు శనివారాల్లో అయితే ఒక వెయ్యి మంది ప్రసాదాన్ని స్వీకరిస్తారు. ఇలా కార్తీక మాసం, శ్రావణ మాసాల్లో అయితే పదిహేను వందల మంది దాకా స్వీకరిస్తూ ఉంటారు. ఇది కూడా పూర్తిగా విరాళాల ద్వారా మాత్రమే ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అది నిరాఘాటంగా ఇంతవరకు భగవంతుడి యొక్క కృపతో, భక్తుల యొక్క సహకారంతో అజరామరంగా నిర్వహిస్తున్నాం.
మీ నెంబరు మొత్తం చెప్పలేదు.
Nine four nine triple zero nine nine four nine double zero nine triple seven six.
ధన్యవాదాలు సుదర్శనం పురుషోత్తమ సత్యసాయి గారు. కెమెరామెన్ ఆకుల నరసరావుతో ఉప్పు వీరాంజనేయులు, సైబరాబాద్, రంగారెడ్డి జిల్లా.